Hello, good afternoon. నేను ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేస్తున్నానండి. ఇది ఇది కస్టర్డ్ పౌడర్ ఇది తీసుకొచ్చుకున్నాను. హాఫ్ లీటరు ఫుల్ మిల్క్ తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్నాము. ఫుల్లో పెట్టుకొని హాఫ్ లీటర్ పోసేస్తున్నాను. ఇది ఫుల్ మిల్క్ అండి ఇది. దీంట్లో వేడి చేయకోకుండా మనం వేడి చేయకోకుండా దీంట్లోకి కొన్ని పాలు తీసుకుంటున్నాను, పచ్చిపాలు. పచ్చిపాలు పోసుకుంటే పిండి త్వరగా మనకి బాగా కలుస్తుంది. ఇవి మనము మేగడగట్టుకోకుండా బాగా కలుపుకుందాము. మనకు కొంచెం మరిగినాయండి పాలు. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వేసుకుందాం. నాలుగు స్పూన్లు షుగర్ వేస్తున్నాను. మూడు వేసానండి. చూసుకుంటే నాకు స్వీట్ సరిపోతుంది అనుకుంటున్నాను. మూడు స్పూన్లు షుగర్ వేసాను. షుగర్ కరిగే వరకు మనం బాగా కలిగిప్పుకుందాం, కొంచెం మరగనిద్దాం. ఈ పాలల్లో మనం ఇప్పుడు రెండు స్పూన్లు ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకొని శుభ్రంగా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలండి దీన్ని. పచ్చి పాలల్లో వేసుకుంటేనే మనకు తొందరగా కలుస్తుంది. అదే వేడి పాలు పోసుకుంటే మనకి ఉండగలాగా వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చినట్టు అవుతుంది. ఈ విధంగా ఉండలేకుండా కలుపుకోవాలి. మనకి ఈ పాలు మీగడ కట్టుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. పొంగు వచ్చే వరకు తిప్పుకుందాము, కలుపుకుంటూ ఉందాము.
మనకి పాలు కాగినాయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ మనం ఈ రకం కొంచెం స్పూన్తో తిప్పుకొని అడుగును కూడా ఈ పాలల్లో పోసేసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చిక్కబడే వరకు, కొంచెం లైట్ చిక్కబడే వరకు తిప్పుకోవాలి. ఈ విధంగా చిక్కబడిందండి, చాలు మనకి ఇంతవరకు. మళ్ళీ ఆరేసరికి ఇంకా దగ్గరికి వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత మనం ఫ్రూట్స్ వేసేసుకుందాం. మనం దీంట్లో నుంచి వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఫ్రూట్స్ ఉండాలి చేసుకోవాలని కాదండి, ఏ ఉంటాయి రెండు రకాలు ఉన్నా చేసుకోవచ్చు. ఇది దానిమ్మ గింజ వేస్తున్నాను. తర్వాత వైట్ గ్రేప్స్, పప్పాయ, బనానా వేసేసి శుభ్రంగా ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఈ ఎండలకి ఎండలు వచ్చేసినాయి కదండి, ఎండల్లో ఫ్రిడ్జ్లో పెట్టి ఎండకి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు అట్లాగా పెట్టుకుంటే తిన్నామంటే పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది ఫ్రిడ్జ్లో ఒక గంట పెడతాను.